హాయ్ అండి, welcome to my channel. మనకి రెస్టారెంట్లో కూడా దొరకని ఈ వెజ్ ఆవకాయ బిర్యానీని మనం ఇంట్లో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చిన్న ఉల్లిపాయలు అనేవి ఎప్పుడో ఒకసారి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. అలా దొరికినప్పుడు తెచ్చుకున్నవే ఇవి. మన ఆంధ్రాలో చాలా అరుదుగా దొరుకుతాయి. ఈ ఉల్లిపాయలు అయితే మొత్తం పొట్టు తీసేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు రైస్ అయితే నానబెట్టేసుకుందాం. ఈ కప్పుతో అయితే 4 కప్పులు రైస్ అయితే తీసుకున్నాను, బాస్మతి రైస్. దీంట్లోకి అయితే వాటర్ అయితే పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ బాగా నానబెట్టేసుకుందాం. ఈ రైస్ అయితే 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కొని నానబెట్టేసుకుందాం. మనం చేసేది వెజ్ ఆవకాయ కాబట్టి వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత మొత్తం అయితే చూపిస్తాను. బిర్యానీలోకి 2 క్యారెట్లు, 2 బంగాళదుంపలు, చిన్న ఉల్లిపాయలు, కొంచెం 6-7 మిర్చి, అలాగే ఒక టమాటా ఇవైతే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. బిర్యానీకి అయితే ఇలా వెడల్పాటి గిన్నె ఒకటి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్కి ఇవి కాస్త రెడ్ కలర్లో వచ్చేదాకైతే ఫ్రై చేసుకుందాం. ఇవైతే గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి. ఇవైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇవి ఒక కప్పులోకి తీసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. దాంట్లోనే ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని దానిలోకి రాక్ స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాం.
దాంట్లోకి మిర్చి కూడా యాడ్ చేసుకుందాం. ముందుగానే కట్ చేసి పెట్టిన క్యారెట్ ముక్కలు అయితే వేసుకుందాం. అలాగే దీనిలోకి ముందుగా కట్ చేసి పెట్టిన పొటాటో ముక్కలు కూడా వేసేసుకుందాం. అలాగే దీనిలోకి ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుందాం. ఇవి కాస్త వేగిన తర్వాత కొత్తిమీర పుదీనా అయితే వేసుకుందాం. ఆ ఫ్లేవర్ తెలియడం కోసం ఇప్పుడైతే వేస్తున్నా 2 స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. అది కాస్త పచ్చివాసన పోయేదాకైతే వేయించుకుందాం. టమాటాలు ముందుగానే వేస్తే మెత్తబడిపోతాయి కాబట్టి లాస్ట్లో అయితే వేసుకుందాం. దీనిలోకి అయితే 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాం. రైస్లోకి ఆల్రెడీ వేస్తాం కాబట్టి 1 స్పూన్ సరిపోయిద్ది. ఇప్పుడైతే 5 మినిట్స్ మూత పెట్టేద్దాం. 5 మినిట్స్ తర్వాత వెజిటేబుల్స్ అయితే కాస్త ఉడికిపోయినాయి. వీటిలోకైతే ఫ్రెష్గా పట్టిన ఆవకాయ అయితే వేసుకుందాం. ఇదంతా కూడా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడైతే దీనిపైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వేరే ప్రాసెస్ అయితే చూసేద్దాం. వేరొక గిన్నె అయితే పెట్టుకొని రైస్ ఉడికించడానికి సరిపడా వాటర్ అయితే పోసుకొని దానిలోకి సాల్ట్ అయితే వేసుకుందాం. అలాగే దానిలోకి రాక్ స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాం. నానబెట్టిన రైస్ అయితే దాంట్లో వేసేసుకుందాం. ఇలా రైస్నంతా వేసేసిన తర్వాత ఒక 15 సెకండ్స్ తర్వాత రైస్ అయితే ఒకసారి చెక్ చేద్దాం.
రైస్ అయితే కాస్త 80% అయితే ఉడికిపోయింది. ఇదైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవకాయ మీద అయితే కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాం. ఇలా వేసుకున్న దాని మీద లేయర్స్గా రైస్ అయితే వేసుకుందాం. ఇలా వేసుకున్న రైస్ పైన అయితే మళ్ళీ కొంచెం పుదీనా కొత్తిమీర అయితే వేసుకుందాం. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం. ఇక్కడ గమనించినట్టయితే నేనైతే ఫుడ్ కలర్ వాడట్లేదు. ఒక స్పూన్ టర్మరిక్ పౌడర్ అయితే వాటర్లో కలిపేసి కలర్ కోసం అయితే వేస్తున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్గా ఫ్రై చేసిన ఆనియన్స్ అయితే వేసుకుందాం. రైస్ ఉడకడానికైతే 10 మినిట్స్ మూత పెట్టేద్దాం. మధ్యలో ఒకసారి అయితే మూత తీసి గీ అయితే యాడ్ చేసుకుందాం. ఇంకొక 5 మినిట్స్ తర్వాత రైస్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫైనల్గా వెజ్ ఆవకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.